Hello friends, welcome back to our channel. I'm S mechanic Basha from Nellore. ఈరోజు మా వర్క్షాప్లో ఈ గ్లామర్ వెహికల్కి మేము బోర్ చేయబోతున్నాము. అదేవిధంగా 4 కప్స్ కూడా చేంజ్ చేస్తున్నాము. సో 4 కప్స్ అనేవి ఎందుకు చేంజ్ చేయాలి, బోర్ అనేది ఎందుకు వచ్చింది, ఇలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో నచ్చితే ఎండ్లో ఒక లైక్ అయితే చేయండి, ఓకేనా? Thank you. Let's get into the video. And ఈ బైక్ మనం ఇప్పుడు 4 కప్స్ అనేవి ఫస్ట్ మార్చేస్తున్నాము. సో చూడండి, 4 కప్స్ అనేవి కంప్లీట్గా రస్ట్ పట్టిపోయి స్టక్ అయితే అయిపోయిందనమాట. అండ్ ఇక్కడ గ్రీజింగ్ కూడా కరెక్ట్గా లేదు, అండ్ ప్రీవియస్ గ్రీజింగ్ లేదనమాట. ఎయిర్ ఫిల్టర్ కూడా చూడండి ఎలా ఏ విధంగా అయిపోయిందో. సో ఎయిర్ ఫిల్టర్ కూడా మార్చుకోవాలి, అంతా కూడా చాలా డర్టీగా ఉంది. సో అది బోర్ చేస్తున్నాం కాబట్టి ఎలాగో ఎయిర్ ఫిల్టర్ కూడా మార్చేస్తాము. And coming to the 4 cups, and ఈ 4 కప్స్ అనేవి మనకి అట్మోస్ట్ ఇంపార్టెంట్ అండి. 4 కప్స్ కానీ మనకి పాడైపోయాయంటే బండి అనేది మన కంట్రోల్లో ఉండదు, హ్యాండిల్ అనేది టైట్గా ఉంటుంది. దానివల్ల లైక్ యాక్సిడెంట్స్ కూడా అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే బండి మన కంట్రోల్లో ఉండదు, చాలా హార్డ్గా ఉంటుంది టర్నింగ్స్ వాటిలో తిప్పేటప్పుడు. సో కొంచెం 4 కప్స్ పోతే ఇమీడియట్గా దాన్ని అయితే రీప్లేస్ అయితే చేసుకోండి. అండ్ దీనికైతే ఇప్పుడు మనము ఫస్ట్ క్లచ్ ఓపెన్ చేస్తున్నాము. అండ్ దాని తర్వాత హెడ్, తర్వాత బోర్ అయితే ఓపెన్ చేసుకుంటాము. అండ్ చూడండి, ఈ బైక్ వచ్చేసి యాక్చువల్గా లైక్ నియర్లీ 1 lakh kilometres అయితే తిరిగేసింది అనమాట. అండ్ ఇంజిన్ ఆయిల్ మెయింటెనెన్స్ కూడా కరెక్ట్గానే ఉంది, కానీ టైంకి మార్చట్లేదు. సో దీంట్లో ఇంజిన్ ఆయిల్ గేజ్ కరెక్ట్గానే ఉంది, కానీ ఇంజిన్ ఆయిల్ బాగా రఫ్ అయితే అయిపోయింది. రఫ్ అయిపోతే ఏమవుతుంది ఇంజిన్ ఆయిల్ చూడండి, ఇంజిన్ ఆయిల్ అనేది రఫ్ అయిపోయిందంటే ఏమవుతుందంటే మనకి ఆ ఇంజిన్ ఆయిల్ లోపల ఉండే ఇంజిన్ పార్ట్స్ని కూల్ చేయలేదు. ఇంకా ఎప్పుడు కూడా ఇంజిన్ ఆయిల్ అనేది ఫ్రెష్గా ఉండాలి. అది ఫ్రెష్గా లేకపోతే ఏమవుతుందంటే, ఫర్ సపోజ్ ఇప్పుడు క్లచ్ ప్లేట్స్ ఉన్నాయి, క్లచ్లో ఉన్నాయి, మనం స్టార్టింగ్ రన్నింగ్లో ఉన్నప్పుడు కంటిన్యూస్గా రొటేషన్ అయితే ఉంటుంది. మనకి ఐరన్ ఎక్కువగా మనకి ఫ్రిక్షన్ అనేది జరిగితే ఏమవుతుంది, హీట్ అనేది జనరేట్ అవుతుంది. ఆ హీట్ అనేది జనరేట్ అయినప్పుడు మెల్ట్ అయిపోతాయి ఎక్కువ హీట్ జనరేట్ అయిందంటే. సో అదే కానీ ఇంజిన్ ఆయిల్ ఫ్రెష్గా ఉందంటే ఆ ఫ్రిక్షన్ జరుగుతున్నప్పుడు ఆ క్లచ్ ప్లేట్స్ అనేవి హీట్ అవ్వకుండా, అవి డ్యామేజ్ అవ్వకుండా ఇంజిన్ ఆయిల్ అనేది దాని మీద సర్క్యులేషన్ అవుతూ దాన్ని కరెక్ట్గా కంట్రోల్ అయితే ఉంచుతుంది. సో ఈ బైక్లో ఏమైందంటే ఇంజిన్ ఆయిల్ గేజ్కుంది కానీ ఫ్రెష్గా లేదు, బాగా మాడిపోయిందనమాట. సో అదే ఇంజిన్ ఆయిల్ బాగా సర్క్యులేట్ అవ్వడం వల్ల first of all clutch plates అయితే డ్యామేజ్ అయ్యాయి. ఎందుకంటే మనం ట్రైల్కి వెళ్ళాము, ఈ బండి ట్రైల్కి వెళ్ళినప్పుడు లైక్ బండి అయితే చాలా భారంగా వెళ్తుంది అండ్ క్లచ్ అనేది చాలా టైట్ అయిపోయింది అనమాట. సో క్లచ్ ప్లేట్స్ అయితే కంప్లీట్గా పోయాయి, పికప్ కూడా లేదు. సో క్లచ్ ప్లేట్స్ కూడా మార్చేయాలి. అండ్ క్లచ్ ప్లేట్స్ మార్చేటప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే దాని క్లచ్ సెంటర్, క్లచ్ హబ్ కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి. ఇన్ కేసు అవి మీకు 50-40% ఉన్నాయి అయినా కానీ మార్చేయండి, నా సజెషన్. ఎందుకంటే మనం క్లచ్ మళ్ళీ మళ్ళీ ఓపెన్ చేయం కాబట్టి ఒక 40% అవి మనకి పనికొచ్చినా కానీ దాన్ని పక్కన పడేసి కొత్తవి అయితే వేసుకోండి. మీకు ఆ 40% ఉందంటే క్లచ్ ప్లేట్లు పోయినప్పుడు ఆ 40% మీకు ఎక్కువ రోజులు రావు. సో తక్కువ స్పాన్ ఆఫ్ టైంలోనే ఆ హబ్స్ కూడా మళ్ళీ మీకు డ్యామేజ్ అయితే అయిపోతాయి, రఫ్ అయిపోతాయి.
సో కాబట్టి మీకు ఇన్ కేసు క్లచ్ ప్లేట్ మారుతున్నప్పుడు ఆ హబ్స్ కంప్లీట్గా క్లచ్ ప్లేట్స్ డ్యామేజ్ అయిపోయి క్లచ్ ప్లేట్స్ ఒక 40% ఉన్నప్పుడు సెట్ సెట్ వేసేసుకోండి, మీకు లైక్ ఫర్దర్గా ప్రాబ్లం అనేది రాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి ఈ బండి చూపిస్తాను చూడండి. దీనికి నాకు తెలిసి క్లచ్ అప్ క్లచ్ సెంటర్లు కూడా పోయి ఉంటాయి, ఎందుకంటే మనకి రన్నింగ్లో అర్థమైపోయింది అనమాట. అండ్ ఇవి క్లచ్ సెంటర్ మనం ఓపెన్ చేసుకునేటప్పుడు ఏదైతే క్లచ్ నెట్ ఉంటుందో దాన్ని కొంచెం జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలి. అది కానీ లైక్ థ్రెడ్స్ అనేవి స్లిప్ అయ్యాయి అనుకోండి, దాన్ని మళ్ళీ మొత్తం ఇంజిన్ అంతా ఓపెన్ చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే అది క్రాంక్ కనెక్ట్ అయి ఉంటుంది కాబట్టి అవి థ్రెడ్స్ అనేవి డ్యామేజ్ అవ్వకుండా జాగ్రత్తగా ఓపెన్ చేసుకోవాలి. వీలైతే స్పెషల్ టూల్స్ ఉంటే స్పెషల్ టూల్స్ అనేవి యూజ్ చేసుకొని ఓపెన్ చేసుకుంటే బెటర్ అనమాట. చూడండి దీని క్లచ్ ప్లేట్స్, దీని క్లచ్ డిస్క్లు కూడా కంప్లీట్గా పోయాయి, చాలా రఫ్ అయిపోయాయి. నీళ్ళు ఒక 15% 10% ఉంటాయేమో. సో దీనికి సెట్ సెట్ వేసుకోవడం better. And clutch plates and clutch hubs ఖచ్చితంగా మీరు కంపెనీ యూజ్ చేయండి, లోకల్ ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేయొద్దు, ఓకేనా. క్లచ్ ప్లేట్స్ డిస్క్ హబ్లు కంపెనీ యూజ్ చేస్తేనే మీకు లైఫ్ వస్తుంది. మీరు లోకల్ క్లచ్ ప్లేట్స్ వేసినా కానీ 3-4 మంత్సే క్లచ్ ప్లేట్స్ మాత్రం. దీనికి క్లచ్ ప్లేట్ రబ్బర్స్ కూడా పోయాయి. సో దీన్ని అయితే మనం అది కూడా వేపించేద్దాము. ప్లే అనేది ఉండకూడదు అనమాట యాక్చువల్గా. దీంట్లో ప్లే కూడా వచ్చేసింది, దాన్ని కూడా చేపించేసుకున్నాం అంటే ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఇప్పుడు హెడ్ అనేది ఒకసారి ఓపెన్ చేసుకుందాం, హెడ్ ఎలా ఉందో చెక్ చేసుకుందాము. ఎలాగో మనం ఖచ్చితంగా బోర్ అనేది చేస్తున్నాం కాబట్టి దానికి మనం హెడ్ ల్యాపింగ్, వాల్స్ అన్నీ కూడా వేసేసుకున్నామంటే నీట్గా ఉంటుంది బండి, ఓకేనా. అండ్ కొంతమంది డౌట్ ఉంది, లైక్ బోర్ చేసుకోవచ్చా లేకపోతే కొత్త బోర్ వేసుకోవాలా అని చెప్పేసి. బోర్ పర్లేదండి, లైక్ మీకు స్టాండర్డ్ బోర్ అయితే 0.25తో ఉషా పిస్టన్తో వేసుకుని మనం బోర్ చేయించుకున్నామంటే bore recondition well and good, మంచి పర్ఫార్మెన్స్ ఇస్తుంది బండి. సో దానికి తగ్గట్టుగా మనము కార్పొరేట్ అడ్జస్ట్మెంట్ చేసుకున్నామంటే మైలేజ్ కూడా నో ఇష్యూ అనమాట. మన ఏదైతే స్టాండర్డ్ కంపెనీ బోర్ ఎలా అయితే ఉంటుందో స్టాండర్డ్ బోర్లో కూడా అలానే తిరగచ్చు. కానీ 0.5 ఉంటే మాత్రం కొంచెం ఆలోచించాలి. నేనైతే స్టాండర్డ్ బోర్కి మాత్రమే రీబోర్ చేపిస్తాను. ఇన్ కేస్ 0.5 సైజ్ ఉంటే కంప్లీట్గా అవాయిడ్ అయితే చేస్తాను, నేనైతే వద్దనే చెప్తాను. So depend on customer. Customer okay budget ఉంది చేయించుకుంటానంటే కొత్త బోరు, లేకపోతే రీబోర్ చేసుకుంటాను అన్న 0.5 అయినా పర్లేదంటే, so that is completely depends on customer choice అనమాట, ఓకేనా. ఈ బండికి అయితే చూడండి హెడ్ అయితే ఓపెన్ చేసాము ఇప్పుడు. వాల్స్ ఓకే, దీనికి హెడ్ ల్యాపింగ్ చేయించేసి వాల్స్ అన్ని కొత్త వేయించేద్దాము. అండ్ ప్లగ్ కూడా చేంజ్ చేసేయాలి. అండ్ ఒకసారి చెక్ చేస్తున్నాం అనమాట, లైక్ ఎలా ఉందని చెప్పేసి. ఓకే, దీన్ని అయితే లేతకైతే పంపించేద్దాము.
అండ్ ఇప్పుడు లైక్ టైమింగ్ కూడా దీనికి టైమింగ్ చైన్ ప్యాడ్స్ అవి కూడా చేంజ్ చేసేసుకుందాము. ఎందుకంటే సౌండ్ అయితే వస్తుంది. యాక్చువల్గా టైమింగ్ చైన్ అనేది అంత పీరియాడిక్గా చేంజ్ చేసుకోవాల్సిన ఐటమ్ అయితే కాదు. కాకపోతే మనకి సౌండ్ అయితే వస్తున్నట్లు మాత్రం దాన్ని ఖచ్చితంగా చేంజ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఈ బండికి అయితే టైమింగ్ కూడా సౌండ్ ఉందన్నమాట, బాగా గలగలని చెప్పేసి సౌండ్స్ అయితే ఉన్నాయి. సో టైమింగ్ చైన్ మార్చేద్దాము, అదేవిధంగా టైమింగ్ చైన్ ప్యాడ్స్ కూడా. అండ్ బోర్ అయితే వచ్చేసింది, సీజ్ అయిపోయింది కంప్లీట్గా బోరు, బాగా గీతలు అయితే పడిపోయాయి అన్నమాట. సో ఏ బోరు ఒకసారి మనము లేట్గా తీసుకెళ్ళి దీన్ని చెక్ చేపిద్దాము. ఇదన్నమాట బోరు. ఇది దీంట్లో ప్రాబ్లం ఉన్నప్పుడే మన బండిలో వైట్ స్మోక్ అనేది వస్తుందన్నమాట. ఇది వచ్చేసి పిస్టన్. అండ్ మనము పిస్టన్ రింగ్స్ వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి కరెక్ట్గా. పిస్టన్ రింగ్స్ కానీ మనం రాంగ్ వేసినా కానీ మీరు బోర్ చేయించిన వేస్ట్ మళ్ళీ మళ్ళీ. ఓకే, స్టాండర్డ్ సైజ్ ఇది. గ్యాప్ అనేది కొంచెం ఎక్కువే ఉంది, సో కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి పిస్టన్ ఎలా అయిపోయిందో కంప్లీట్గా. అండ్ రాకర్స్ కూడా దీనికి చేంజ్ చేసుకోవాలి. రాకర్స్ కూడా బాగా సౌండ్ అయితే వచ్చేస్తున్నాయి, దాని రాకర్స్ కూడా మార్చేసుకోవాలి. క్యామ్ షాఫ్ట్ కూడా లైక్ ఓపెన్ చేసుకొని బాగుంటే అదే మనం వేసుకోవచ్చు, లేకపోతే క్యామ్ షాఫ్ట్ కూడా కొత్తది వేసుకోవాల్సి వస్తుంది. ఒకసారి రాకర్స్ ఓపెన్ చేసి చెక్ చేసేటప్పుడు మనం లేట్లు అయితే ఓపెన్ చేసి చెక్ చేసుకుందాం దాన్ని. ఓకేనా. దీనికి ఇప్పుడు లైక్ కంప్లీట్గా బోర్ అయితే ఫిక్స్ చేశారు నేను వచ్చేలోపే. అండ్ బండికి అంతా కూడా నీట్గా రిపేర్ అయితే చేసేసారు. అండ్ హెడ్ రిపేర్ చేయించేసాము, అదేవిధంగా బోర్ రీకండిషన్ చేయించేసాము. అండ్ 0.25 పిస్టన్తో దాన్ని వేసాం అనమాట, ఉషా పిస్టన్. సో ప్రాబ్లం ఏమి ఉండదు, జస్ట్ మీరు కార్బొరేటర్ అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలి మైలేజ్ కోసము, మైలేజ్ తగ్గకుండా. ఓకేనా. ఆఫ్టర్ బోర్ అయితే ఇదండి. దీన్ని నీట్గా వాటర్ వాష్ చేయించేసి కస్టమర్కి డెలివరీ అయితే ఇవ్వాలి ఈరోజు. వన్ డే మనము చెకప్లో లైక్ కూలింగ్లో కూడా పెట్టేసాము ఇంజిన్ అంతా కూడా. వన్ డే మనం ట్రయల్ కూడా వేసేసి కస్టమర్కి హ్యాండ్ ఓవర్ అయితే చేసేస్తాము ఈ బండిని. అండ్ దీనికి బ్యాటరీ కూడా ఒకటి చేంజ్ చేయాలనుకుంటాను, సో బ్యాటరీ కూడా మార్చేయాలి. సో దాని గురించి చిన్న షార్ట్స్ అయితే చేశాను, అవైతే నెక్స్ట్ షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ అయితే చేస్తాను, చూడండి. ఓకేనా. ఇలా కొట్టుకోకూడదు, ఇలా కొట్టుకుంటుందంటే బ్యాటరీలో ట్రబుల్ ఉన్నట్టు, ఆ బ్యాటరీ అనేది మార్చేద్దాము. ఓకేనా. సో ఫైనల్లీ బండి అవుట్పుట్ అయితే ఇది. నీట్గా బోర్ అయితే చేసి రెడీ చేసాము, కస్టమర్కి డెలివరీ ఇవ్వడమే ఆలస్యం అనమాట ఇంకా. సో మీరు కూడా మీ బైక్ ఏదైనా ఇంజిన్ వర్క్స్ లేకపోతే బోర్ వర్క్స్ చేయించుకోవాలంటే మన షాప్ని అయితే విజిట్ చేయండి. మా షాప్ అడ్రస్ వచ్చేసి Babu auto works, opposite hotel Riyaz, Nellore. In case మీరు ఫార్ అవే లొకేషన్స్ నుంచి అయితే మీకు ఏదైనా డౌట్ ఉందంటే నాకు డైరెక్ట్గా కాల్ చేయండి. ఏదైనా డౌట్ ఉంటే నేను మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో దాని ప్రకారంగా రిపేర్ అయితే చేసుకోండి. ఇన్ కేస్ మీరు అవుట్ సైడ్ లొకేషన్ నుంచి మనకి బండి పంపించాలన్నా కానీ నన్ను కాంటాక్ట్ అయితే చేయండి. ఓకేనా. Thank you for watching my video. Sign.